Hi, hello, నమస్తే ఎవ్రీవన్. మన ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా పెట్టడానికి నాకు ఆస్కారంగా ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం చేయట్లేదు. విషయానికి వస్తే ఈ బిట్ వచ్చేసి జనగాం నుండి siddipet వెళ్ళే, cheriyala siddipet వెళ్ళే రోడ్ నుంచి 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు వచ్చేసి 10 ఎకరాల మామిడి తోట ఉంటుంది. 10 ఎకరాల మామిడి తోట ఉంటుంది. 8 ఎకరాలు వరి పొలం ఉంటుంది. ఓ గెస్ట్ హౌస్ ఉంటుంది. ఒకటి పాలీ హౌస్ ఉంటుంది. పౌల్ట్రీ ఫామ్ ఒకటి ఉంటుంది. ఇందులో తోట కాపుకొచ్చింది. ఆల్రెడీ మీకు వీడియో చూస్తే అర్థమవుతూ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మన దగ్గర చాలా ఉంటాయి. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెట్టడానికి నాకు ఆస్కారంగా ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ గ్రూప్లోనూ ఎలాంటి అది ఉండదు. మీకు సైట్ నచ్చితే విజిట్ చేసి సిట్టింగ్ చేయించే బాధ్యత, ఓనర్తో సిట్టింగ్ చేయించే బాధ్యత మాకు ఉంటుంది. ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు కాల్ చేయొచ్చు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో. వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. Thank you.